Hi, hello, నమస్తే. సామాన్యుడి దగ్గర నుంచి రిచ్ పర్సన్ అంటే ధనికుడి వరకు కూడా అందరూ ఇష్టపడి ఇన్వెస్ట్ చేయాలనుకునేటువంటి మెటల్ ఏదైనా ఉంది అంటే అది గోల్డ్. సో అయితే గోల్డ్ మనం చూసినట్లయితే ఈ మధ్య కాలంలో ఆల్ టైమ్ హైని కూడా మనం చూసాం, అదేవిధంగా డౌన్ఫాల్ చూస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు పుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి ఈ కన్ఫ్యూజన్? బంగారంలో ఉన్నటువంటి పెరుగు అంటే హెచ్చు తగ్గులను ఎలా చూడాలి? ఈ టైంలో ఇన్వెస్టర్లు ఫిజికల్ గోల్డ్ కొనుక్కోవడం బెస్టా, లేదంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం బెస్టా? ఇలాంటి వివరాలు అన్నీ కూడా మాట్లాడడం మనతో పాటు ఉన్నారు బిజినెస్ అనలిస్ట్ ప్రభు గారు. మరి వారిని అడిగి మన వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి ప్రభు గారు.
నమస్తే అండి.
సో జనరల్గా అందరూ కొంచెం మనీ ఉంటే దాన్ని ఎలా అయినా సరే గోల్డ్ నిల్వల రూపంలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. అయితే ఇప్పుడు మనం చూసాం రీసెంట్గా ఆల్ టైమ్ హై కూడా మనం చూసాం, అంటే 1.3 వరకు టచ్ చేస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం.
వన్ ఓకే
అయితే ఇప్పుడు తర్వాత డౌన్ఫాల్ చూస్తున్నాం, మళ్ళీ కొన్ని రోజులుగా పెరుగుతూ ఉంది గోల్డ్ రేట్.
పెరుగుతుంది.
అంటే ఈ ఫ్లక్చువేషన్స్ అసలు మనం ఎలా అర్థం చేసుకోవాలంటారు ఇనీషియల్గా?
అంటే ఇన్వెస్ట్మెంట్స్ సెంట్రల్ బ్యాంక్స్ ఆపట్లేదు. మనమే $19 బిలియన్ అబోవ్ ఈ సంవత్సరం మనం అక్రూ చేసాం ఆర్బీఐ. సో అట్లానే ప్రతి బ్యాంకులు కూడా they are accruing like anything. అక్కడ తగ్గట్లేదు percentage, they are not selling, అమ్మట్లేదు వాళ్ళు, ఇంకా ఎక్కువ చేస్తున్నారు. మరి డిమాండ్ ఎక్కడ తగ్గుద్ది?
అవును,
సప్లై డిమాండ్లో సప్లై కొంచెం ఇది ఉన్నప్పుడు, డిమాండ్ పెరుగుతున్నప్పుడు ఆటోమేటిక్ ఇది అవుద్ది కదా.
అంతే.
సో మైనింగ్ తక్కువైంది కదా కొంచెం, గోల్డ్ మన మైనింగ్స్ తక్కువ కదా.
అవును.
సో మరి యూసేజ్ ఎక్కువ అవుతుంది. సో స్టోరేజ్ ఇదివరకు యూసేజ్ ఉంది, ప్లస్ స్టోరేజ్ ఎక్కువ అవుతుంది. సెంట్రల్ బ్యాంక్స్ విపరీతంగా కొంటున్నారు. సో డెఫినెట్గా మరి ఆ డిమాండ్ అండ్ సప్లై ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఇంకా పెరిగే ఛాన్సులు ఉన్నాయంటే, జియో పొలిటికల్ టెన్షన్స్ ఉన్నప్పుడు కొంచెం అసెట్ క్లాస్లో ఈక్విటీ మార్కెట్లో లాస్ ఏదన్నా ఉంటే దాన్ని కాంపెన్సేట్ చేయడానికి హెడ్జింగ్ చేస్తారు గోల్డ్. ఇది యాక్చువల్గా ఇది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, దీంతో పాటుగా బ్యాంక్స్ కూడా ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ప్రైస్ అనేది తగ్గట్లేదు, ఎందుకంటే డిమాండ్ ఉంది కాబట్టి, కొంటున్నారు కాబట్టి, మెయిన్ అదే కారణం. సో జనరల్గా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా గోల్డ్ చూడొద్దు అంటాను. ఎందుకంటే 132 దాకా వచ్చిందండి, 132 దాకా వచ్చి మళ్ళీ 119, 120 కట్టే 119 దాకా వచ్చి మళ్ళీ మార్కెట్తో పాటు గోల్డ్ కూడా పెరుగుతుంది.
అవును.
ఇది వింతే.
<laughs>
జనరల్గా అసెట్ క్లాస్లో ఈక్విటీ తగ్గినప్పుడు గోల్డ్ పెరుగుతుంది, ఇది పెరిగినప్పుడు అది తగ్గుతుంది, అది తగ్గినప్పుడు ఇది పెరగాల. కానీ ఇప్పుడు ఈ రెండు ప్యారలల్గా they are going same way. ఇది నిజంగా ఆశ్చర్యకరం. ఎందుకంటే because of banks, central banks.
okay.
ఎందుకంటే పివి నరసింహారావు గారి పేరు, ఆయన రిఫార్మ్స్ ఇంకా కొన్ని తరతరాలు, మన ముందు తరాలు కూడా ఇంకా కొన్ని తరాలు ఉండొచ్చు. సో ఆయన చేసిన పని అంత స్ట్రాంగ్గా చేశారు రిఫార్మ్స్ అనేది.
ఓ.
సో డెఫినెట్గా అది అన్ని కంట్రీస్ కూడా ఫాలో అవుతున్నాయి. సో అంటే ఆపత్కాలమందు ఏదన్నా దేశానికి ఇబ్బంది వచ్చినప్పుడు, ఇప్పుడు మన కోవిడ్లా కొంతమంది ఫైనాన్షియల్ క్రైసిస్ ఏదైనా వచ్చినప్పుడు కానీ, ఇంకా ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ఇమీడియట్గా గోల్డ్ రిజర్వ్స్ ఉంటే క్యాషే కదా, Nothing but a cash.
అవును.
So దాని నుంచి ఇమీడియట్గా బయటకు రావచ్చు అనే ఉద్దేశంతో చిన్న చిన్న కంట్రీస్ కూడా they are accruing like anything.
అవును.
మన ఇదివరకు
ఇప్పటికే మనం చూస్తున్నాము, అంటే చైనా చాలా టాప్ ప్లేస్లో ఉన్నది I think gold నిల్వల్లో.
అసలు ఒకప్పుడు gold పట్టించుకోలేదు వాళ్ళు.
అదే ఇప్పుడు గోల్డ్ నిల్వల్లో వాళ్ళే టాప్లో ఉన్నారు.
వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్ పెడతా ఉంటే అసలు వద్దే వద్దనే వాళ్ళు. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో 3 to 5% పెడుతున్నారు వాళ్ళు.
ఎస్.
సో మామూలుగా కూడా ప్రతి ఫండ్కి ఇంకా ఇండివిజువల్ కూడా ఒక 10 to 20% ఇప్పుడు ఉంటే మంచిదేమో. గోల్డ్, సిల్వరు మన పోర్ట్ఫోలియో ఈక్విటీ షేర్స్ ఎలా ఉంటాయో అట్లానే ఇది కూడా ఒక పార్ట్. అంటే మేజర్గా ఇన్వెస్ట్మెంట్ పరంగా కాదు, అవసరార్థం గోల్డ్ అవసరార్థం యూసేజ్ కోసం ఎంత అవసరమో అంతవరకు పెట్టడం మంచిదంట నేను. అంతకు మించి పెట్టకూడదు. ఎందుకంటే మన యూసేజ్ కోసం కొనుక్కున్నాం, 130లో కొన్నాం అనుకోండి, తగ్గింది, బట్ I'm using కదా, నేను వాడుతున్నప్పుడు నాకు ఇబ్బంది లేదు. అదే వాడకుండా ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసినప్పుడు అందరూ ఫీల్ అవ్వాలి, అరే నేను కొంచెం కిందలో కొంటే బాగుండేది, తగ్గినప్పుడు కొంటే బాగుండేది, రీట్రేస్మెంట్ కొన్నప్పుడు కొంటే బాగుండేది అనేది అనిపిస్తుంది.
అవును.
జనరల్గా సర్వసాధారణ ఈక్విటీలు కూడా అంతే, కొన్న తర్వాత తగ్గుతాయి, ఎవరికైనా అనిపిస్తుంది.
డెఫినెట్గా.
ఇది అందరికీ టాప్ టు బాటమ్, రాకేష్ జుంజున్వాలా నుంచి మొత్తం అందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు మార్కెట్ is dynamic, మనం చెప్పింది వినదు, దాని ట్రెండ్ మనం పట్టుకోవాలి, మన ట్రెండ్ అది పట్టుకోదు.
ఓకే.
సో దానికి అనుగుణంగా మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి. అట్లానే గోల్డ్ కూడా ఇప్పుడు జనరల్గా 10 to 20% మన పోర్ట్ఫోలియోలో, మన క్యాపిటల్లో 20% ఉంటే మంచిది. అది కూడా ఇప్పుడు పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, గోల్డ్ అవసరం, ఫంక్షన్స్ ఉన్నాయి, అట్లా అంటప్పుడు ఎంత అవసరం అంతవరకే ఎక్రూ చేయండి.
అవును.
టైం ఉంటే టైము స్టాగర్డ్ మ్యాన్లో చేయండి, లేదా 1 year అంటే 11 months షాపుల్లో చేయండి, షాప్ స్కీమ్స్లో చేయండి.
ఓకే.
మీరు ఇమీడియట్గా మ్యారేజ్ అంటే లక్ష కాదు, 2 లక్షలు కాదు, 3 లక్షలు ఉన్నా కొనాల్సిందే కదా, తప్పదు, ఎంత కావాలో అంత కొనాల్సిందే కదా.
అంతే. అవును. అవును.
సో ఈ రకంగా చూస్తే ఆ ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో చూడకుండా చూస్తే బెస్ట్ అని నా ఉద్దేశం.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ యాంగిల్ చూడాలి అంటే మటుకు 100% మీకు సిల్వరే. సిల్వర్ మీకు తగ్గి మళ్ళీ పెరుగుతుంది చూడండి, 175 దాకా వెళ్ళింది, మళ్ళీ 140, 149, 147, 148 దాకా వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ 157 ఇవాళ
156 ఎంత ఉంది ఈరోజు. అదే.
ఇంకా పెరుగుతుంది.
అదే.
సో అంటే దానికి కన్జంప్షన్ అంటే స్ట్రక్చరల్గా పెరుగుతుంది. సో డెఫినెట్గా యూసేజ్ కన్జంప్షన్ పెరుగుతుంది కాబట్టి దాని ప్రకారంగా పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో చూస్తే ఎవరైనా సిల్వర్లో చూడండి అని అంటే ఇక్కడ ఇంకో పాయింట్ చూసుకోవచ్చు. సిల్వర్ బాగా పెరిగిపోయింది, కొంచెం తగ్గి మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ 175కి వస్తుంది, మళ్ళీ దాటచ్చు. కానీ కొంతమందికి భయం ఉంటుంది కదా, 75ది 175 అయింది.
అవును.
So both brothers are chasing each other, white and yellow. So one more brother is going to join, copper.
Copper brother.
Copper is also joining the race. నేను కూడా ఉన్నాను ఆ రేస్లో అనేది. ఫ్యూచర్లో నెక్స్ట్ 5 years target పెట్టుకుంటే కాపర్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్వెస్టర్స్కి మంచి డీసెంట్ రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రిటర్న్స్ ఉంటాయి. ఓ.
ఎందుకంటే కాపర్ యూసేజ్ కూడా ఉంది, ఇండస్ట్రియల్ యూసేజ్ ఉంది.
అవును.
సో డెఫినెట్గా అది కూడా మనసులో పెట్టుకోమంటా నేను. సో డెఫినెట్గా అది రీట్రేస్మెంట్ అయినప్పుడు లాంగ్ టర్మ్ కాబట్టి, 5 years above కాబట్టి, అది రీట్రేస్మెంట్ అయినప్పుడు మన పార్ట్ పార్ట్గా ఎక్కువ చేస్తే మనకు కూడా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
సార్, మొన్న మనం చూసాం, అంటే 1.3ని టచ్ చేసినప్పుడు పానిక్ బయింగ్ కూడా జరిగిందని మార్కెట్లో మనం టాక్ విన్నాం ఫిజికల్ గోల్డ్. సో ఇప్పుడు అసలు ఫిజికల్ గోల్డ్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు గోల్డ్, ఫిజికల్ గోల్డ్ కొన్నా అంటే ఇప్పుడు డిజి గోల్డ్ వద్దని సెబీ చెప్తోంది అస్సలు.
అవును, సెబీ చెప్తుంది, కరెక్ట్.
ఎందుకంటే ఆన్లైన్లో గోల్డ్ కొంటే రిజిస్టర్ కాని వాళ్ళు, సెబీ ముద్ర లేని వాళ్ళ దగ్గర కొంటే రేపొద్దున ఏమైనా అయితే పైసా కూడా రాదు, వెనక్కి రాదు. మన క్యాపిటల్ వెనక్కి వచ్చే అవకాశాలు లేవు. ఎవరిని అడుగుతారు? ఆన్లైన్లో ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలీదు, ఏ దేశంలో ఉంటారో తెలీదు. ఆన్లైన్ ఎట్లా కష్టం కదా.
ట్రూ. అవును.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఏదన్నా ఉంటే వాళ్ళని ఏదైనా మాట్లాడటానికన్నా పోట్లాడటానికైనా ఉండాలి కదా, వాళ్ళ కన్సర్న్ ఉండాలి కదా.
అవును.
ఆన్లైన్లో అసలు చేస్తే చాలా కష్టం. ఈ ఎగ్జాంపుల్గా ఈక్విటీ చూడండి, మోతీలాల్ యాపే డూప్లికేట్ అయింది. మోతీలాల్ యాపే డూప్లికేట్ అయ్యి వాటిల్లో అమౌంట్ పెట్టి తీసుకుందామంటే పైసా రావట్లేదు, వెనక్కి రావట్లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావట్లేదు.
అసలు
ఇది ఎందుకంటే డిజిటలైజేషన్లో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. కొంచెం వాటి కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
జాగ్రత్తగా చేయాలి.
అజాగ్రత్తగా ఉన్నామా మనకు తెలిసి మంచి తెలిసిన వాళ్ళ దగ్గర కానీ పలానా పలానా అంతకుముందు చేసిన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సలహాలు బట్టి కానీ కంటిన్యూస్గా ఉన్నవాళ్ళు, సర్వీస్ ఇచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర కాకుండా డైరెక్ట్గా మీకు గవర్నమెంట్ సైట్లో ఉంటాయి, గవర్నమెంట్ సైట్లోనే కొనాలి గోల్డ్, లేదా షాపుల్స్లో కొనుక్కోవాలి. షాపుల్లో కొంటే మనకి తెలిసిందే. షాపుల్లో మీరు 24 క్యారెట్స్ అని చెప్పగలరా? మీరు చూసి మీరు గోల్డ్ కొంటారు కదా, గోల్డ్ కొన్నప్పుడు ఇది 24 అని చెప్పగలరా?
అవును.
వాళ్ళు చెప్పిందే వింటాం.
వింటాం అంతే.
బట్ అదే గవర్నమెంట్ సైట్లో అయితే 24 అయితే 24 ఉంటుంది, 22 అయితే 22నే ఉంటుంది, పక్కాగా ఉంటుంది, నో చేంజ్, ఎక్కడ చేంజెస్ ఉండవు.
ఓకే.
షాపుల్లో మనం చెప్పగలమా అసలు ఇంత క్యారెక్టర్స్ అని మనం డిక్లేర్ చేయగలమా?
చెప్పలేం.
చేయలేము. So that's the difference.
Okay.
అందుకని లాంగ్ టర్మ్లో మంచి ఎక్కువ చేయాలనుకున్నప్పుడు అవసరార్థం ఎంత చేయాలో అంత బిస్కెట్స్ కానీ అలా చేయాలనుకున్నప్పుడు గవర్నమెంట్ సైట్ నుంచి కొనటమే ఉత్తమం. కరెక్ట్ అండి.
అయితే Digital Gold కొనొద్దని సెబీ కూడా చెప్తుంది, మీలాంటి ఎక్స్పర్ట్స్ కూడా దాన్ని సజెస్ట్ చేస్తున్నారు. మరి ఇందులో చిక్కుకోకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్ అంటారు?
ఇప్పుడు మేజర్ ఇప్పుడు మోతిలాల్ అన్నాము, ఎవరైతే రిజిస్టర్డ్ ఉన్నారో సెబీ నుంచి రిజిస్టర్డ్ అయిన వాళ్ళకి తెలుస్తుంది మీకు, అలాంటి వాళ్ళ దగ్గరే కొనాలి.
ఓకే.
యాప్స్ కానీ, ఎందుకంటే యాప్స్ కూడా భయంకరంగా వస్తున్నాయి. ఆ యాప్స్లో కూడా వన్ వేనే, అంటే ఎట్లా అంటే మనం చెప్పింది వాళ్ళు వింటమే కానీ వాళ్ళు చెప్పింది మనకి వినపడదు.
అవును.
సో సేమ్ అట్లానే ఏదైనా వాళ్ళు చేసేదే కానీ మనకేముండదు, మనం డబ్బులు వేయటమే కానీ తీసుకోవటం ఉండదు. సో అట్లాంటిది కష్టం, అలాంటిది చేయకూడదు. ఎవరైనా సరే కొంచెం తెలుసుకొని కొంచెం డీప్గా ఉండి ఎట్లా ఏ రూట్ అయితే బెస్ట్, ఎందుకంటే రిజిస్టర్డ్ అయ్యి ఉన్న వాళ్ళ దగ్గర కొంటేనే మంచిదండి. రిజిస్టర్ కాని వాళ్ళ దగ్గర కొంటే ఏమవుతుందో కూడా చెప్పలేము, అసలు మన క్యాపిటల్ కూడా వెనక్కి వచ్చే అవకాశాలు ఉండవు. సో అలా చూసుకొని రిజిస్టర్డ్, ఎందుకంటే సెబీ పదే పదే చెప్తోంది ఎక్కువ వస్తున్నారు. ఇప్పుడు గోల్డ్ బాగా పెరుగుతున్నప్పుడు ఇట్లాంటి ఎక్కువ మంది వస్తారు, మోసాలు చేయడానికి ఎక్కువ మంది వస్తారు.
అంతే. ఇన్వెస్ట్, అవును. డెఫినెట్‌గా.
సో అలాంటిది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సీతకన్ను దాని మీద ఉండాలి. సెబీ కూడా ఇంకా సీతకన్ను ఇంకా పెంచాలి, ఇట్లాంటివి ఇన్వెస్టర్స్ నష్టపోకుండా ఉండాలి. సో ఎవరైనా సరే, ఎందుకంటే స్ట్రింజెంట్ రూల్స్ రావాలి, పనిష్మెంట్ ఎవరైనా ఇది చేసినప్పుడు దొరికినప్పుడు స్ట్రింజెంట్ పనిష్మెంట్ ఉండాలి. సో మళ్ళీ చేయకుండా ఉండాలి, మళ్ళీ తప్పు చేయాలంటే వెన్నుపూసలో వణుకు రావాలి, అట్లా ఉండాలి. సో మనకి రూల్స్ కొన్ని ఉన్నాయి కదా, సో అందుకని ఎక్కువ మంది వస్తున్నారు. అసలు వాళ్ళు ఎక్కడున్నారో, ఆ క్రైమ్ చేసేవాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు, ఏ స్టేట్లో ఉన్నారో కూడా తెలియదు, అంత ఇది వస్తుంది.
సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోయినటువంటి
VPN ద్వారా చేస్తున్నారు, పోలీసులు కూడా పట్టుకోలేకపోతున్నారు. VPN ద్వారా చేసినప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారో కూడా తెలియట్లేదు. సో అందుకని జాగ్రత్తగా ఉండమంటాను. ఫోన్ దగ్గర ఉంది, ఇంట్లోంచి బయటికి వెళ్ళాల్సిన పని లేదు, హ్యాపీగా ఇంట్లో నుంచే చేయొచ్చు కదా అని ఏది పడితే అది చెయ్యొద్దు. దయచేసి కొంచెం ఆలోచించండి. చేసే ముందు మనం మన హార్డ్ ఎర్న్డ్ మనీ దాంట్లో పెడుతున్నామంటే ఇది కరెక్టా కాదా, రేపొద్దున మనకి వెనక్కి వస్తాయా లేదా, దీని మీద మనకి సేఫ్టీ ఉందా లేదా, సెబీ ముద్ర ఉందా లేదా, ఇవన్నీ ఇంపార్టెంట్. అవి లేకుండా చేసామా తిరోగమనే.
అంతే. ఓకే. అయితే సార్, ఇప్పటి వరకు గోల్డ్ పైన మనం చూస్తే రిటర్న్స్ చాలా ఎక్కువ వచ్చాయి. అంటే అప్పుడు పెట్టినటువంటి వాళ్ళకి. అయితే ఇప్పుడు ఇంక మరి గోల్డ్ పైన మళ్ళీ పెట్టచ్చా? అసలు ఇంకా గోల్డ్ పైన ఇన్వెస్ట్‌మెంట్ ఆపేయటం బెటర్ అంటారా? ఏమంటారు?
నేను ముందే చెప్పాను, అవసరార్థమే కొనండి, తప్పదు.
అదే.
2 లక్షలు కాదు, 3 లక్షలు కాదు, 4 లక్షలు కొనాల్సిందే. అవసరార్థం మనకు వాడుకోవడానికి, గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకోవటానికి, పిల్ల పెళ్ళో మ్యారేజో ఫంక్షనో ఏదున్నా కానీ గోల్డ్ వాడాలి కదా.
అంతే.
ఆడవాళ్ళకి గోల్డ్ ప్రీషియస్ మెటల్, అది లేకుండా ఫంక్షన్లే ఉండవు.
నో.
సో డెఫినెట్గా మీరు అవి ఉంటేనే అసలు ముందు ఇదవుతుంది. ఫస్ట్ మీరు ఏదైనా ఫంక్షన్ చేయాలన్నా ఫస్ట్ ఏం చూస్తారండి మీరు?
అంతే.
మీరు చెప్పండి, ఫస్ట్ ఏం చూస్తారు?
గోల్డే.
గోల్డే, అదే కదా.
ఎంత పెడతారనే అడుగుతారు కదా ఫస్ట్. ఫస్ట్ చర్చ.
అందుకనే మెయిన్ అది చేసుకొని దాని ప్రకారం వెళ్ళాలండి.
ఓకే. అయితే గోల్డ్, సిల్వర్ తర్వాత కాపర్‌కి చాలా డిమాండ్ ఉంటుందని అంటున్నారు కదా! ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు సార్? ఎలా తీసుకుని?
ఇప్పుడు కాపర్ అంటే ఈక్విటీ ఇది ఉన్నాయి, ఈటీఎఫ్స్ వస్తాయి. ఇంకా ముందు కూడా కాపర్ ఈటీఎఫ్స్ కూడా వస్తాయి. సిల్వర్ ఈటీఎఫ్స్ ఎలా వచ్చినాయో కాపర్ ఈటీఎఫ్స్ కూడా వస్తాయి.
ఓకే. ఓకే.
అట్లా కొన్ని ఫండ్స్లో ఉన్నాయి. సో ఇంకా ముందు కూడా మంచి ఫండ్స్ కూడా వచ్చేటట్టు ఉన్నాయి.
ఓకే.
అలాంటి వాటిల్లో పెడితే బెస్ట్. ఎందుకంటే ఈటీఎఫ్స్లు కూడా గోల్డ్ ఈటీఎఫ్స్ వీటిలో పెట్టారనుకోండి, మనకి మామూలుగా గ్రోత్ ఓరియంటెడ్ ప్లస్ డివిడెండ్ కూడా కొంచెం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ గోల్డ్ ఈటీఎఫ్ కానీ, సిల్వర్ ఈటీఎఫ్ కానీ, కాపర్ ఈటీఎఫ్ ఇక ముందు ఎక్కువ వచ్చే ఛాన్సులు ఉంటాయి. అలాంటి వాటిల్లో పెడితే మనకి ఆన్సరబుల్గా ఉంటుంది, మనకి క్యాపిటల్ సేఫ్టీగా ఉంటుంది, రక్షణ ఉంటుంది. అదే సెబీ చీతకన్ను లేదనుకోండి, పర్యవేక్షణ లేదనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఏమన్నా అయితే పరిస్థితి ఏంటి అంటే, ఏమన్నా కాకపోతే సంతోషమే. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు డిజిటల్ కరెన్సీలో ఆన్లైన్ చేస్తున్నారు, అది 50,000 నుంచి బాగా పెరిగింది, 1,00,000 రూపాయలకి వచ్చింది. మన యుఎస్ ప్రెసిడెంట్ గారు రాగానే 1,00,000 పైన పోయింది. డబ్బులు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో అట్లా ఆ డబ్బులు కూడా రాకపోతే పరిస్థితి ఏంటి?
అవును.
సో అందుకనే క్రిప్టో కరెన్సీ కూడా నేనేం చెప్తానంటే పార్లమెంట్లో బిల్ పాస్ అయిన తర్వాతే చెయ్యాలి. ఏదైనా ఇల్లీగల్గా అంటే అన్ఆర్గనైజ్ వేలో వెళ్ళకూడదు, ఆర్గనైజ్ వేలో ఉంటేనే best. Government rules and regulation పాటిస్తూ అది ఎవరి దగ్గర కొనాలో ఎక్కడ కొనాలో చూసుకొని దాని ప్రకారంగా అక్కడ కొంటేనే మంచిది. ఏదన్నా అయినా కానీ మనం కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళటానికి కానీ అవకాశం ఉంటుంది, వాళ్ళ మీద పనిష్మెంట్ చేయడానికి కానీ మనం కరెక్ట్గా ఉంటే. సో ఇవన్నీ లేవనుకోండి ఎవరిని అడుగుతారు? ఈ చొక్కా పట్టుకుని ఎవరిని అడగాలి?
అంతే. అవును.
అసలు ఉంటారా? అసలు మన బాధ అనేది ఎవరికి చెప్పుకోవాలి? రేపు డబ్బులు వెనక్కి రాకపోతే డిజీ గోల్డ్లో సో ఎవరు ఆన్సరబుల్? అసలు సెబీ నాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసింది. డిజీ గోల్డ్లో చేశారా తర్వాత మీ ఇష్టం, మీరు పూర్తిగా నష్టపోతారు, ఇవి చేయకండి అని చెప్పినప్పుడు చేయకూడదు. సో డెఫినెట్గా అది పాటిస్తే మంచిదండి.
అయితే present gold demand and supply ఎలా ఉంది సార్ మనకి? అంటే రానున్న 6 మంత్స్లో దాని ఇది ఎలా ఉండబోతుంది అంటారు?
జనరల్గా ఏంటంటే రిటైల్ పర్సంటేజ్ అంత పర్సంటేజ్ విపరీతంగా పెరిగే ఛాన్స్ ఉండదు.
ఓకే.
బ్యాక్ ఎండ్లో వెనక నుంచి వీళ్ళు ఎక్కువ కొంటున్నారు కాబట్టి, సెంట్రల్ బ్యాంక్స్ ఎక్కువ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఆ సపోర్ట్ పడట్లేదు. ప్లస్ జియోపొలిటికల్ టెన్షన్స్ ఉన్నప్పుడు, ఇప్పుడు యుఎస్ ట్రేడ్ డీల్ జరుగుతున్నప్పుడు ఈక్విటీ మార్కెట్ పెరిగినప్పుడు గోల్డ్ తగ్గే అవకాశాలు ఉంటాయి. $4,381 అది. సో అది దాదాపుగా 4,200, మళ్ళీ 4,100 దాకా వచ్చి మళ్ళీ 4,200 దాకా ఉంది. అంటే ఇట్లాంటివి ఏదన్నా ఉన్నప్పుడు 4,600 $4,600 వరకు వెళ్ళే ఛాన్సులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో ఇంటర్నేషనల్ అవున్స్ ఒక అవున్స్. సో అట్లానే ఇక్కడ చూస్తే మనకి హయ్యెస్ట్ సైడ్ ఎంత అంటే 132 వచ్చింది కాబట్టి ఇది కనుక 4,600 వెళ్తే అది 135 to 140 వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది జియోపొలిటికల్ టెన్షన్స్ ఏదన్నా ఉన్నప్పుడు, రిటైల్ పర్సంటేజ్ ఉన్నప్పుడు అంత పెరగదు. సో మళ్ళీ ఇప్పుడు ఏదన్నా ట్రేడ్ డీల్ కుదరక ఆయన నేను 15 25 అంటున్నారు, 25 లేదు నేను 75 లేదు 100 అని అనుకోండి, డెఫినెట్గా మళ్ళీ మామూలే కదా, మళ్ళీ యథాస్థితి, మళ్ళీ మళ్ళీ అట్లాంటివి ఏం లేకుండా ఉన్నప్పుడు ఈక్విటీ మార్కెట్ పెరుగుద్ది.
అంతే అయిపోయా. అవును.
పెరుగుతున్నప్పుడు గోల్డ్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. విపరీతంగా తగ్గుద్దని ఆలోచించద్దు.
అవును. 80 నుంచి 90 వరకు కూడా పడిపోతుంది, అక్కడ ఆగుతుంది అని అంటున్నారు సార్ దాన్ని.
బట్ లక్ష కూడా తగ్గకపోవచ్చు, 1 lakh కూడా తగ్గకపోవచ్చు. ఎప్పుడు తగ్గుద్ది ఈ లక్షకి? ఈ చైనా మీరు అన్నట్టు చైనా దాదాపుగా 3,000 మెట్రిక్ టన్స్ ఎక్రూట్ చేశారు వాళ్ళు.
అవును. అక్యూట్ చేసి.
వాళ్ళు గనక ప్రాఫిట్ బుకింగ్ చేస్తే ఒకేసారి చేస్తే ఏమవుద్ది?
ఓ! అంతే.
సో రేట్ తగ్గిపోద్ది.
తగ్గిపోతది.
సో అలా సెంట్రల్ బ్యాంక్స్ మొత్తం చేసినప్పుడు లక్ష కంటే కిందకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
కరెక్ట్.
కానీ మామూలుగా అయితే వచ్చే ఛాన్స్ లేదు. 1,15,000, 1,10,000 నుంచి 15,000 ఆ రేంజ్లో ఎక్కడో చోట మళ్ళీ తీసుకునే అవకాశం ఉంది. అట్లానే 119 చేంజ్కి వచ్చి మళ్ళీ పెరుగుతుంది.
అవును.
సో ఈక్విటీ మార్కెట్తో పాటు పెరుగుతుంది. చూడండి ఇక్కడ ఒక వారం రోజులు ఇది అబ్జర్వ్ చేయండి, ఈక్విటీ మార్కెట్ రోజుకు 200 పెరుగుతుంది. మరి ఇవాళ కూడా ప్లస్లో ఉంది, గోల్డ్ కూడా ప్లస్లో ఉంది, ప్యారల్గా రెండు పెరుగుతున్నాయి.
అవును. ప్లస్‌లో అవును.
సో ఇది నిజంగా ఆశ్చర్యకరమే.
అదే. సో, ఇప్పుడున్న కరెక్షన్ ఇంకా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా అయితే?
కంటిన్యూ అంటే విపరీతంగా ఏం ఉండదు. మీకు 122 అలా వచ్చింది కదా, మళ్ళీ ఏదన్నా వస్తే టెన్షన్స్ ఏదన్నా ఉంటే, జియో పొలిటికల్ టెన్షన్స్ కానీ అలాంటివి ఏదన్నా ఉన్నప్పుడు 1,15,000 వరకు రావచ్చా అంటే అవకాశాలు ఉన్నాయి. ఇది ఉన్నప్పుడు, లేకపోతే అంతవరకు వచ్చే ఛాన్సులు కనపడట్లేదు. ఆ రేంజ్లోనే కన్సాలిడేషన్ రేంజ్లోనే నడవచ్చు.
ఓకే.
బాగా పెరిగింది కాబట్టి పడటం అనేది విపరీతంగా పడదు, కొంచెం కన్సాలిడేషన్ మూడ్లోనే ఉంటుంది. బ్రేక్అవుట్ అవ్వాలి అన్నా ఏదన్నా న్యూస్ రావాలి, ఏదైనా టెన్షన్స్ ఏదైనా ఉండాలి. బ్రేక్ డౌన్ అవ్వాలంటే ఈక్విటీ మార్కెట్ పెరగాలి. పెరిగినప్పుడు ఆ 15 వరకు రావచ్చు, అంతకు మించి రాకపోవచ్చు. 10 నుంచి 1,10,000 నుంచి 1,10,000 అంతకు మించి తగ్గకపోవచ్చు. సో డెఫినెట్గా ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం లేకపోతే ఎక్రూట్ చేద్దాము, అవసరార్థం ఎక్రూట్ చేద్దాం అనుకున్నప్పుడు మటుకు మీరు కొంచెం తక్కువలో కొంటున్నప్పుడు కొంచెం లోవర్స్లో వస్తాయి. సో అలాంటివి మనకు కొంచెం ప్రైస్ రేటు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
ఓకే.
ఒకేసారి కొంటే ఏమంటే తగ్గింది అనుకోండి ఇబ్బంది, లేదు ఇక్కడ నుంచి పెరిగిపోద్దని fear of missing out, అమ్మ ఇక్కడ అసలు కొనకపోతే ఇంకేం లేదు అన్నట్టు కొంటారు కదా, కొన్నప్పుడు దడేలు పడుతుంది అది.
అవును. అదే అదే పానిక్ బయింగ్. <laughs>
సో అందుకని ఒకేసారి కొనద్దు, టైం ఉంటే మటుకు స్టాగర్డ్ మేనర్లో పార్ట్ పార్ట్గా కొనండి, అది ఉత్తమం.
ఎస్.
అది కూడా ఎంత అవసరార్థమో, ఎంతవరకు వాడుకకు ఎంత అవసరమో అంతవరకే కొనండి, అంతేగాని Investment పరంగా అస్సలు చూడొద్దంట నేను.
అంతే కొనాలి. Okay. Right. Thank you so much sir Prabhu గారు.
Thank you అండి.
ఈరోజు అంటే గోల్డ్, సిల్వర్, అదేవిధంగా ఇంకో బ్రదర్ కాపర్ కూడా రెడీ అయ్యారు అంటున్నారు. సో కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకునేటువంటి వాళ్ళకి మీరు ఇచ్చినటువంటి సజెషన్స్ చాలా హెల్ప్ అవుతాయి. Thank you so much.
Thank you అండి.
సో ఇదండి ఇవాళ గోల్డ్కి సంబంధించిన స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి 10TV.